శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇంట్లో బల్లులు కనిపిస్తే మంచి శకునమా కాదా అనే అనుమానాలు ఉంటూ ఉంటాయి. బల్లి గురించి ప్రత్యేకంగా బల్లిశాస్త్రం అని ఒక శాస్త్రమే ఉంది. మరి బల్లి ఇంట్లో కనిపిస్తే మంచిదా కాదా? పూజగదిలో బల్లి కనిపించడం దేనికి సంకేతము? తోక ఊడిన బల్లి కనిపిస్తే ఏం జరుగుతుంది అనే విషయాలు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంట్లో బల్లులు ఉండటం మంచిదేనా? శకునంలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఏం కనిపించింది అనేదాన్ని బట్టి మంచి చెడు శకునాలు ఉంటాయని వాస్తుశాస్త్రం పండితులు చెప్తున్నారు. కొంతమంది బల్లిని చూసి భయపడతారు. కాని బల్లి వల్ల మన జీవితంలో అంతా మంచే జరుగుతుందని పండితులు చెప్తున్నారు. అది కనిపించే సందర్భం మన శరీరంపై ఎక్కడ పడింది అనే అంశాన్ని బట్టి రకరకాల అదృష్టాలు ఉంటాయి అంటున్నారు. మరి అవేంటో తెలుసుకుందాం. ఇంట్లో బల్లి కనిపిస్తే జీవితంలోకి ఏదో కొత్త విషయం రాబోతోందని అర్థమట. జీవితం ఒకసారి రిఫ్రెష్ అవుతుందనేందుకు సంకేతమని పండితులు చెబుతున్నారు. అదృష్టం, సంపద మీ దరి చేరబోతున్నాయనేందుకు గుర్తుగా ఇంట్లో బల్లి కనిపిస్తుందట. శాస్త్రం ప్రకారం బల్లిపైనుంచి మన శరీరంపై పడితే అది శుభ సంకేతంగా భావించాలి. పురాణాల ప్రకారం మీకు మరింత సంపద వస్తుంది. బల్లి మీ మెడపై పడితే మీ శత్రువులు సర్వనాశనం అవుతారు. అయితే బల్లి పడడం అనేది కాకతాళీయంగా జరగాలి. బల్లి ఇంట్లోకి వస్తూ అరిస్తే అది మీకు శుభ సంకేతం. మీకు చాలా పెద్ద మొత్తంలో డబ్బు వస్తుంది. బల్లి పొరపాటున మీ ఎడమ రొమ్ముపై పడితే దాని అర్థం ఏంటంటే మీ ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు, గొడవలు జరుగుతాయని పండితులు చెబుతున్నారు. ఇంట్లో బల్లి కనిపించిందంటే మీ ఇల్లు సురక్షితమైంది, ఆశ్రయం ఇచ్చేందుకు అనువైందని అర్థం. వ్యక్తిగా మీరు అన్ని రకాలుగా అంగీకారయోగ్యమైన వారని అర్థం. సాధారణంగా బల్లులు మనుషులకు దూరంగా ఉంటాయి. అయినా మీకు కనిపించింది అంటే ఖచ్చితంగా ప్రత్యేక కారణం లేకుండా ఉండదు. కొత్త విషయాలేవో మీ జీవితంలోకి రాబోతున్నాయని అర్థం. కొత్త వ్యక్తుల రాకతో మీ జీవితం మరింత మెరుగవుతుందని అర్థం. మీరు తూర్పు, ఉత్తర, ఈశాన్య దిశలో వెళుతున్నప్పుడు మీకు బల్లి అరుపు వినిపిస్తే మీకు భారీగా డబ్బు లభించడమే కాదు, మీ అధికారులు మీకు ప్రమోషన్ ఇచ్చే అవకాశాలు కూడా ఎక్కువే అంటున్నారు. బల్లి మీ ఎడమ భుజంపై పడితే మీ శత్రువులు బలం పుంజుకుంటారు. మీరు తూర్పువైపు వెళ్తున్నప్పుడు మీకు బల్లి అరుపు వినిపిస్తే అది మీకు శుభసూచకం. దీనివల్ల కూడా డబ్బు లభిస్తుంది. వ్యాపారం కలిసి వస్తుంది. ఈశాన్యం వైపు నుంచి మళ్ళీ మీ వైపు వస్తూ అరిచింది అంటే అది మీకు శుభ సంకేతం. దానివల్ల మీకు ఎన్నో శుభాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. బల్లి మీ తలమీద కింది పెదవిపై, బొడ్డుపై, రెండు తొడలుపై, వీటిలో దేనిపైన అయినా లేదా మోకాళ్ల మధ్య, కాళ్ల పాదాలపై పడితే అది శుభ సంకేతంగా భావించాలంట.
దీనివల్ల సంపద పెరిగే అవకాశాలు కూడా మెరుగవుతాయి. మీ కనుబొమ్మలు మీద బల్లి పడితే సంపద కరిగిపోతుంది. కొంతమందికి బల్లి కలలో కనిపిస్తుంది. కొంతమందికి ఎక్కడికి వెళ్తే అక్కడ బల్లులు లేదా బల్లుల బొమ్మలు లేదా ఏదో ఒక బల్లికి సంబంధించిన చిహ్నాలు కనిపిస్తుంటాయి. ఏదో ఒక నిగూఢార్థంతోనే బల్లులు ఇంట్లో కనిపిస్తాయి. వాటి ద్వారా మీకు అందాల్సిన సందేశం అందేవరకు బల్లులు మీకు కనిపిస్తూనే ఉంటాయి. ఇంట్లో బల్లి కనిపించడం రాబోయే అదృష్టానికి, సంపదకు సంకేతంగా చాలా సంస్కృతుల్లో నమ్ముతారు. చైనీయులు బల్లిని బేబీ డ్రాగన్గా భావిస్తారు. ఇది సంపద, కీర్తి, ప్రతిష్టలకు సంకేతంగా భావిస్తారు. గృహ ప్రవేశం సమయంలో చనిపోయిన బల్లి కనిపించిందంటే ఇంట్లో ఉండబోయేవాళ్లకు అనారోగ్య సమస్యలు వస్తాయని హెచ్చరికట. పాత మిత్రులు లేదా ఆత్మీయుల వ్యక్తుల గుర్తుగా కూడా బల్లి కనిపించవచ్చు. కొన్ని దేశాలలో ఇంట్లో ఆత్మీయుల మరణం తర్వాత బల్లి కనిపిస్తే శుభశకునంగా భావిస్తారు. కష్టంలో ఉన్నప్పుడు బల్లి కనిపిస్తే మీరు మీ కష్టాన్ని విజయవంతంగా గట్టెక్కుతారని అర్థం. పగటిపూట బల్లి శబ్దాన్ని విన్నారు అంటే అది చెడు సంకేతం కాదు. ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఆడవాళ్ల పొట్టపై బల్లి పడిందంటే త్వరలోనే గర్భం పొందుతారని సంకేతం. బల్లులు అరుస్తూ తిరగడం గమనించారు అంటే మీకు ఉన్న పనిచేయగల శక్తి ముప్పులో పడుతుందని సంకేతం. ఒకవేళ మీరు వెళ్తున్న దారిలో బల్లి అడ్డంగా వస్తే మీరు సరిపడా నిద్రపోవటం లేదని సూచిస్తుంది. హిందూశాస్త్రం ప్రకారం బల్లి పాదంపై లేదా కాలిపై పడితే దురదృష్టానికి సంకేతమాట. ఒకవేళ మీరు సమస్యలను పరిష్కరించే పనిలో నిమగ్నమైనప్పుడు బల్లిని చూశారంటే మిమ్మల్ని మీరు ఆ సమస్య పరిష్కారం చేయకుండా వదిలిపెట్టాలని సంకేతం. ఒకవేళ మీ ఇంట్లో రెండు బల్లులు ఒకే చోట చేరి గొడవ పడుతున్నాయంటే మీరు ప్రేమించే వ్యక్తి నుంచి విడిపోతారని సంకేతం. మనం తెల్లవారుజామున మూడు బల్లులు కలిసి ఉండటం చూస్తే అది మన జీవితంలో మనం పొందగల అదృష్టం, ఐశ్వర్యాన్ని సూచిస్తుంది. అంతేకాకుండా మీరు ఎక్కడి నుంచైనా శుభవార్తలను అందుకుంటారని సంకేతం. రాబోయే రోజుల్లో మీ కలలన్నీ నిజమవుతాయి. పనిలో పురోగతికి దారులు తెరుచుకుంటాయి. ఇది మీ జీవితంలో శ్రేయస్సును తెస్తుందని నమ్ముతారు. ఈ సంఘటన మీ జీవితానికి శుభసూచకంగా గుర్తించాలి. మీకు ప్రార్థనా స్థలంలో లేదా మీ ఇంట్లోని పూజ గదిలో బల్లి కనిపిస్తే అది చాలా శుభ సంకేతంగా పరిగణించాలి. అలాగే మీరు గుడికి వెళ్లి అక్కడ బల్లిని చూసినట్లయితే అది కూడా మీకు శుభ సూచకంగా భావించాలి. అంటే మీకు జీవితంలో ధనధాన్యాలకు కొరత ఉండదు. తద్వారా మీ ఆర్థిక స్థితి ఎల్లప్పుడూ బలంగా ఉంటుంది. అంతేకాదు, ఎక్కడి నుంచైనా అప్రయత్నంగా డబ్బులు వస్తాయి. కాని దుష్టులకు సేవ చేసే వ్యక్తికి పూజ గదిలో లేదా ఆలయంలో బల్లి కనిపిస్తే అది కష్టాలు, ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు ప్రారంభమవుతాయని సూచన. ఇంట్లో బల్లి కనిపిస్తే ఒక్కోసారి రాబోయే ప్రమాదానికి హెచ్చరిక కూడా కావచ్చు. బల్లి తన మనుగడ కోసం జరిగే పోరాటంలో అవసరమైతే తోక వదులుకుంటుంది. ఇది జీవితం త్యాగాన్ని ఆశిస్తుందని చెప్పటానికి సంకేతం. మీరు తోక తెగిపోయిన బల్లిని మీ ఇంట్లో గమనిస్తే అది మీరు జీవితం కోసం చాలా కష్టపడుతున్నారనేందుకు ప్రతీక. మీ చుట్టూ నమ్మక ద్రోహులు చేరారని కూడా మీరు తెలుసుకోవాలని కూడా అర్థం.
కొత్తగా మీ జీవితంలోకి వచ్చేవారు మీకు చెడు చేసేవారా, మంచి చేసేవారా అనేది బల్లి సంకేతంలో కనిపిస్తుందని గుర్తుంచుకోవాలి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.